ఈరోజు తిరుప్పావైలోని రెండవ పాశురం గురించి చెప్పుకోబోతున్నాం. రెండవ పాశురంలో వ్రతంలో పాల్గొనేటప్పుడు చేయవలసిన పనులు, చేయకూడని పనులను గోదాదేవి వివరిస్తుంది. శ్రీకృష్ణునికి అంకితం కావడమే ముఖ్యమైన నియమం. భక్తి లేనిదే వ్రతం చేసినా ఫలం దక్కదు. భగవంతుడికి శరణాగతి చేసిన మనకు పూర్వాచార్యులే మార్గదర్శకులు అని ఆమె తోటి చెల్లులకు వివరించింది. భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, మేము మా వ్రతము చేయు విధానము వినండి. పాలసముద్రంలో ధ్వని కాకుండా మెల్లగా పడుకొని ఉన్న ఆ పరమపురుషుని పాదములకు మంగళము పాడెదము. ఈ సమయంలో ఇతరములైన ఎట్టి భోగ్య విషయములను తలచము. ఈ వ్రత సమయంలో నేతిని కాని పాలను కాని మేము ఆరగింపము. తెల్లవారుజామునే లేచి స్నానము చేసెదము. కంటికి కాటుక పెట్టుకొనము. కొప్పులో పువ్వులు ముడువము. మా పెద్దలు ఆచరించని పనులను ఆచరింపము. శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చేయము. ఒకరిపై చాడీలు చెప్పము. ఇతరులకు బాధ కలిగించు మాటలను, అసత్య వాక్యములను ఎప్పుడూ ఎక్కడా పలుకము. జ్ఞానాధికులను అధిక ధన ధాన్యాదులతో సత్కరించెదము. బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్షనొసంగెదము. ఇంకా భగవంతుని చేరు మార్గములేవైనా ఉన్నచో వాటిని తెలుసుకుని సంతోషంతో ఆచరింతుము. ఇలా ఈ dhanurmasam కాలమంతయు కొనసాగింతుము. ఇదే మన వ్రతము. రేపటి వీడియోలో మూడో పాసురం గురించి తెలుసుకుందాం. మిగిలిన భాగాలన్నీ కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఏ రోజు పాసురం కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోలు చూడగలుగుతారు. నమస్కారం.